tr9tv ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. జై భారత్ నేషనల్ పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి చిరంజీవి నాయక్ గారు ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి, జై భారత్ అండి.
ప్రభుత్వ హాస్పిటల్స్ ఇప్పుడు ప్రతి ఒక్క ప్రజలు కోరుకునేది విద్య, వైద్యం. వైద్యం పైన జై భారత్ నేషనల్ పార్టీ ఎలాంటి కార్యాచరణ రూపొందించింది? మేనిఫెస్టో అంశాలేంటి?
అంటే మా మేనిఫెస్టోలో ఒకటండి, ప్రతి నియోజకవర్గానికి ఒక నిమ్స్ స్టాండర్డ్ హాస్పిటల్ ఒకటి, ప్రతి జిల్లాకు వచ్చేసి ఒక ఎయిమ్స్ స్టాండర్డ్ హాస్పిటల్ ఒకటి పెట్టాలని నేను నిర్ణయించాము.
ఓకే
అట్ the same time mandal లెవెల్లో మెడికల్ స్టోర్స్ గవర్నమెంటే రన్ చేస్తుంది. తద్వారా ఏంటంటే ప్రైవేట్ మెడికల్ షాపుల్లో జరిగే ఏదైతే ఎక్స్ప్లాయిటేషన్ ఏదైతే ఉందో, ఎక్కువ రేట్లకు అమ్మి out of pocket expenditure పెరిగిపోతుందో, సో ఈ గవర్నమెంట్ మెడికల్ షాప్స్ మండల్ లెవెల్లో ఓపెన్ చేయడం వల్ల ఏంటంటే అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ పబ్లిక్కి తగ్గుతూ ఉంది. ఇదే కాకుండా మనకు స్కాన్స్, ఎంఆర్ఐ, సిటీ స్కాన్స్ ఇలాంటి వాటి ప్రతి నియోజకవర్గానికి ఒక ఈ పరీక్షలన్నీ వైద్య పరీక్షలు చేసేదానికి ఒక ల్యాబొరేటరీ ఒకటి ప్రతి నియోజకవర్గానికి ఎస్టాబ్లిష్ చేయబోతున్నామండి.
ఓకే. ఇప్పుడైతే ప్రస్తుతం స్కాన్స్ కోసం మనం ప్రైవేట్ హాస్పిటల్స్ పైన ఆధారపడాల్సిన పరిస్థితి ఉంది.
అవునవును అవునవును.
సో అలాంటి పరిస్థితి లేకుండా చేస్తారు.
అలాంటి పరిస్థితి లేకుండా ఏంటంటే ప్రతి నియోజకవర్గానికి ఒక ల్యాబొరేటరీ ఉంటుంది.
ల్యాబొరేటరీ ఉంటుంది.
ల్యాబొరేటరీ అన్ని పరీక్షలు అందులో చేయబడతాయండి.
ఓకే, రక్త పరీక్షలకైతే ప్రజలు అక్కడికి వెళ్ళి వినియోగించుకోవచ్చు.
అవును.
సో ప్రభుత్వ హాస్పిటల్స్ ఎన్ని కట్టినా వైద్యుల కొరత ఎప్పుడు ఏర్పడుతూ ఉంటుంది. సో దాని గురించి ఏమన్నా ఆలోచించారా?
అంటే వైద్యుల కొరత ఎందుకు వస్తుందంటే మనకు ఆంధ్రప్రదేశంలో కూడా ఉందండి. మనకు వైద్యంలో మెడికల్ కాలేజీలో సీట్లు పెరగకపోవడం ఒకటండి. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేతిలో ఉంటుంది.
ఓకే
ఎప్పుడైతే మెడికల్ కాలేజీల నెంబర్ పెరిగి, ఎప్పుడైతే స్టూడెంట్స్కి ఎక్కువ మంది మెడికల్ గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తారో ఆటోమేటిక్గా పీపుల్ టు డాక్టర్ రేషియో తగ్గుతుంది కదా. సో మనకు మెడికల్ అడ్మిషన్స్ ఎక్కువ జరగాలి, మెడికల్ కాలేజీలు ఎక్కువ రావాలి.
ఓకే ఓకే. ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి సదుపాయాలు వినియోగించుకోవాలంటే లంచం ఇవ్వాల్సిన దుస్థితి సైతం కొన్ని ప్రభుత్వ హాస్పిటల్స్లలో కనబడుతుంది. సో దానిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అంటే ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో లంచం అనే దుస్థితి అంతగా లేదు. ఆరోగ్యశ్రీ వచ్చిన తర్వాత చాలా వరకు ఫ్రీ అయిపోయింది కాబట్టి అది లేదు. మనం ఏంటంటే మనకు స్టాండర్డ్స్ పెంచాలి. ఒక నిమ్స్ స్టాండర్డ్, తర్వాత ఎయిమ్స్ స్టాండర్డ్, హాస్పిటల్లో స్టాండర్డ్స్ పెంచాలా. తర్వాత ఫెసిలిటీస్ ఏవైతే టెస్టులు ఏవైతే ఉన్నాయో అవి ఫ్రీ చేసేస్తే మెయిన్లీ మనకు ఒక ప్రజలకి ప్రధానంగా బర్డెన్ పడేది రెండే రెండు విషయాలండి. ఒకటి టెస్టులు, రెండోది మెడిసిన్. ఈ మెడికల్ టెస్టులన్నీ ఒక ల్యాబొరేటరీ ద్వారా మనం ఫ్రీ చేయగలిగితే ఆల్మోస్ట్ 60% బర్డెన్ తగ్గుతుంది. మెడికల్ స్టోర్స్ ఏవైతే ప్రభుత్వమే రన్ చేయగలిగి మెడికల్ స్టోర్స్ ద్వారా మనము నామినల్ ప్రైసెస్కి మనం మెడిసిన్ సప్లై చేయగలిగితే ఇంకో 20% బర్డెన్ తగ్గుతుంది. ఓవరాల్గా ఒక 80% వరకు బర్డెన్ తగ్గేస్తుంది.
ఓకే
ప్రధానంగా మనం హాస్పిటల్కి వెళ్తే రెండే రెండు విషయాలకి నేను చెప్పినట్టు మనకు ఫస్ట్ టెస్టులు, తర్వాత మెడిసిన్కి ఎక్కువ కాస్ట్ అవుతుంది. మన కన్సల్టేషన్ ఫీ కూడా చాలా తక్కువ ఉంటుంది జనరల్గా.
ఓకే ఓకే. మెడిసిన్ని ఎలా అందిస్తారు? సేమ్ రేటుకా లేకపోతే ఏమన్నా తగ్గించిస్తారా?
తక్కువ ధరలకండి, డిస్కౌంట్తోనే ఉంటుంది, డిస్కౌంట్తో.
డిస్కౌంట్తో అందిస్తారు.
సో దానివల్ల ఏంటంటే మనకు ప్రైవేట్ మెడికల్ స్టోర్స్ మీద కూడా ఒక ప్రెషర్ పెరుగుతుంది. ఇప్పుడు మెడికల్ షాప్స్లో అది దాని మీద ఉండే ఎంఆర్పీకే అమ్ముతారు, తక్కువ అమ్మరు. యాక్చువల్గా వాళ్ళకి వచ్చే ప్రైస్ చాలా తక్కువ ఉంటుందని విన్నాను నేను. సో దానివల్ల మనం ప్రభుత్వ మెడికల్ స్టోర్స్ ఓపెన్ చేసి తక్కువ ధరకి ఇచ్చినప్పుడు అది వాళ్ళ మీద కూడా ఒక ప్రెషర్ ఉంటుంది కదా, బిజినెస్ రన్ అవ్వాలి కదా వాళ్ళది కూడా.
అవును.
సో ప్రాఫిట్ తగ్గుద్దేమో కానీ బిజినెస్ రన్ అవుతుంది వాళ్ళది.
ఓకే. సో కార్పొరేట్ ఆసుపత్రుల స్థాయిలో ప్రభుత్వ హాస్పిటళ్లను సైతం తీర్చిదిద్దుతానంటారు.
అది ఎయిమ్స్ అండ్ నేను నిమ్స్ స్టాండర్డ్ హాస్పిటల్స్ ఏమో డెవలప్ చేయాలి. జిల్లాకు ఒక ఎయిమ్స్ స్టాండర్డ్ హాస్పిటల్, నియోజకవర్గానికి ఒక నిమ్స్ స్టాండర్డ్ హాస్పిటల్
ఓకే. ఇది మొత్తం చేయడం సాధ్యం అవుతుందంటారా?
అవుతుందండి.
సో ఇంత బడ్జెట్ ఎట్లా?
బడ్జెట్ ఒకటండి, మనం అవినీతి చేయకపోతే డబ్బంతా ఎక్కడికి? ఇప్పుడు ఉన్న డబ్బు మొత్తం అవినీతి చేసి వీళ్ళ కుటుంబాల చేతిలో, వీళ్ళ సొంత మనుషుల చేతిలో పెట్టేశారు కదా. మనం అవినీతి అనే ఒక భూతాన్ని మనం ఆపగలిగితే ఈ మేనిఫెస్టోలో చెప్పిన అంశాల కంటే ఇంకెక్కువ చేయొచ్చు ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ కాదు దేశానికి.
ఓకే.
ఒక్క అవినీతి అనే ఒక భూతాన్ని మనం కంట్రోల్ చేయగలిగితే దేశంలో ఏదైనా సరే ఏ వ్యవస్థనన్నా చాలా అద్భుతంగా తీర్చిదిద్దచ్చండి. అది వైద్యం కానివ్వండి, విద్య కానివ్వండి, వ్యవసాయం కానివ్వండి, రోడ్డు వ్యవస్థ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, ఒక్క అవినీతిని ఆపగలిగితే చాలు.
ఓకే. ఓకే. అవినీతి లేకుండా అభివృద్ధి పదంలో ముందుకు సాగుతానంటారు. సో విద్య, వైద్యం అందించేందుకు జై భారత్ నేషనల్ పార్టీ కృషి చేస్తుందంటారు.
నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం అండి. And at the same time రైతులకి మంచి దానివల్ల ఒక బెటర్ సీడ్స్ ఇచ్చేదానికి ఒక ప్రత్యేక విత్తన చట్టాన్ని తీసుకురాబోతున్నాము. తర్వాత రైతు కమిషన్ ఒకటి ఏర్పాటు చేయబోతున్నాము. తర్వాత రైతుకు చేయూత కింద సంవత్సరానికి 16,000 రూపాయలు ఇవ్వబోతున్నాము. తర్వాత రైతుకి మనకు లేబర్ ఛార్జెస్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరానికి 5,000 రూపాయలు లేబర్ ఎక్స్పెండిచర్ని తగ్గించేదానికి ఒక 5,000 రూపాయలు ప్రతి సంవత్సరం 5 ఎకరాల కంటే తక్కువ ఉన్న రైతులకు ఇవ్వబోతున్నామండి.
Okay.
The same time ఏదన్నా రైతులకు ఏదన్నా కలామిటీ వచ్చి, ప్రకృతి వైపరీత్యాలు వచ్చి పంట నష్టం జరిగితే, పంట నష్టం జరిగిన 15 రోజులకి ప్రతి రైతుకి ఒక బెటర్ సీడ్స్ ఇచ్చేదానికి ఒక ప్రత్యేక విత్తన చట్టాన్ని తీసుకురాబోతున్నాము.
Okay.
తర్వాత రైతు కమిషన్ ఒకటి ఏర్పాటు చేయబోతున్నాము. తర్వాత రైతుకు చేయూత కింద సంవత్సరానికి 16,000 రూపాయలు ఇవ్వబోతున్నాము. తర్వాత రైతుకి మనకు లేబర్ ఛార్జెస్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరానికి 5,000 రూపాయలు లేబర్ ఎక్స్పెండిచర్ని తగ్గించేదానికి ఒక 5,000 రూపాయలు ప్రతి సంవత్సరం 5 ఎకరాల కంటే తక్కువ ఉన్న రైతులకు ఇవ్వబోతున్నామండి.
Okay.
The same time ఏదన్నా రైతులకు ఏదన్నా కలామిటీ వచ్చి, ప్రకృతి వైపరీత్యాలు వచ్చి పంట నష్టం జరిగితే, పంట నష్టం జరిగిన 15 రోజులకి ప్రతి రైతుకి 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది.
Okay. ఓకే. అంటే ఇప్పటి వరకు కూడా అతివృష్టి, అనావృష్టి వచ్చినప్పుడు ప్రతి ప్రభుత్వాలు వెళ్ళి పరిశీలించి వచ్చి ఇంతవరకు కూడా రైతులకు అందనటువంటివి చాలా ఉన్నాయి. సో అలా కాకుండా మీరు ఎలాంటి కార్యాచరణ?
అదే ఒక ఈరోజు కలామిటీ ఈరోజు జరిగింది, పంట నష్టం జరిగిందని ఒక డిక్లేర్ చేసిన వెంటనే వితిన్ 15 డేస్లో అమౌంట్ వాళ్ళ అకౌంట్కి వెళ్ళిపోవాలి. 15 డేస్ అంతే అంతే.
ఓకే, అంత ఫాస్ట్ కార్యాచరణ ఉంటుందంటారు. సో మరి రైతులకు ఇంకా పెట్టుబడి పెట్టిన తర్వాత గిట్టుబాటు ధర రాక కూడా చాలా మంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు.
దానికి ఒకటి మనకు ఎంఎస్ స్వామినాథన్ చెప్పిన రికమెండేషన్స్ ప్రకారం, ఎంఎస్సి ఆ రికమెండేషన్స్ ప్రకారం మనం రైతాంగం దగ్గర నుంచి కనీస మద్దతు ధరకు మనము ఏదైతే ప్రొడ్యూసర్స్ రైతుల దగ్గర ఉందో దాన్ని కొనగలిగితే రైతులకు నష్టం రాదండి. ఫస్ట్ అండ్ మనం ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మనం చేయాల్సింది ఏంటంటే ప్రాపర్ ఇన్పుట్స్, అది ఎరువులు కానివ్వండి, విత్తనం కానివ్వండి, ప్రాపర్ విత్తనం ఇవ్వగలిగితే రైతుకు వచ్చే నష్టం ఫస్ట్ నాసి రకం విత్తనాల ద్వారానే ఫస్ట్ నష్టం వాటిల్లేదు వాళ్ళకి. మనం విత్తనమే ప్రాపర్గా సీడ్ పాలసీ తీసుకొచ్చి బెటర్ సీడ్స్ మనం సప్లై చేయగలిగితే రైతులకు వచ్చే ప్రధాన ఏదైతే ఇబ్బందులు ఉంటాయో దాన్ని మనము 50% కంట్రోల్ చేయొచ్చు.
ఓకే ఓకే
రిమైనింగ్ 50% ఏదైతే ఉందో మనం ఎంఎస్పీ కాడ ప్రొడ్యూస్ కొంటాము. తర్వాత మనం ఏదైతే అదర్ సబ్సిడీస్ మనం ఫెర్టిలైజర్స్ మీద, పెస్టిసైడ్స్ మీద ఏదైతే సబ్సిడీస్ ఉంటాయో అవి ప్రాపర్గా రైతాంగానికి ఇవ్వగలిగితే రైతాంగానికి నష్టం అనేది రాదండి
ఓకే, రైతులకు పూర్తి భరోసానిస్తుందంటారు.
ఖచ్చితంగా. అండ్ మా అధ్యక్షుల వారికి కొంచెం ఫార్మింగ్ మీద కొంచెం ఎక్కువ ప్యాషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా రైతాంగానికి ఇప్పటి వరకు చేసిన ప్రభుత్వాల కంటే చాలా మెరుగైన సేవ ప్రభుత్వం చేయగలదండి.
ఓకే, జై భారత్ నేషనల్ పార్టీ అధికార ప్రతినిధి చిరంజీవి నాయక్ గారు చెప్పినటువంటి విషయాలను విన్నారు కదండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లేందుకు జై భారత్ నేషనల్ పార్టీ ఏర్పడిందని, అదేవిధంగా అభివృద్ధి పదంలో మరి ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలలో అందిస్తూ వారికి ఏం కావాలి, ఎలా అభివృద్ధి చెందాలనే ఒక మంచి ప్రణాళికతో ప్రజల్లోకి వెళ్తున్నామంటున్నారు. మరి వచ్చే ఎన్నికల్లో వారిని ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలని మనసారా ఆకాంక్షిస్తూ tr9tv.